ఐదు టెస్టుల సిరీస్ లో మరో సమరానికి భారత్ ఇంగ్లాండ్ రెడీ అయ్యాయి. రాంచీ వేదికగా శుక్రవారం నుంచి నాలుగో టెస్టు ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్ కు ఇంగ్లాండ్ తమ తుది జట్టును ప్రకటించింది. వరుసగా రెండు ఓటముల నేపథ్యంలో తుది జట్టులో కీలక మార్పులు చేసింది. బ్యాటుతో కూడా సత్తా చాటే ఇద్దరు బౌలర్లు జట్టులో స్థానం కోల్పోయారు. మార్క్వుడ్, రెహాన్ అహ్మద్ ను జట్టు నుంచి తప్పించింది. వారిద్దరి స్థానంలో షోయబ్ బషీర్, ఓలీ రాబిన్సన్ జట్టులోకి వచ్చారు. రాబిన్సన్ కు ఈ సిరీస్ లో రాంచీ టెస్ట్ తొలి మ్యాచ్ కానుంది. అండర్సన్ తో కలిసి అతను పేస్ బాధ్యతలు పంచుకోనున్నాడు. తొలి రెండు టెస్టుల్లో ఒక్క పేసర్తోనే బరిలోకి దిగిన ఇంగ్లాండ్ ఆ తర్వాత నుంచి తమ వ్యూహాన్ని మార్చుకుంది. ఉప్పల్ టెస్ట్ లో మార్క్వుడ్ ను, వైజాగ్ టెస్ట్ లో అండర్సన్ ను జట్టులోకి తీసుకున్నారు. మూడో టెస్ట్ లో వారిద్దరూ తుది జట్టులోకి వచ్చారు. కాగా రాంచీ పిచ్ పై ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. రాంచీ పిచ్ గురించి ఎలాంటి అభిప్రాయానికి రాలేకపోతున్నామని వాపోయాడు. ఈ వికెట్ పై ఎలా ఆడాలో తెలియట్లేదని, పిచ్ పై పచ్చికతో పాటు పగుళ్లు కూడా ఉన్నాయన్నాడు. ఇంతకు ముందు ఇలాంటి పిచ్చును ఎప్పుడూ చూడలేదని వ్యాఖ్యానించాడు. ఇదిలా ఉంటే Bazball concept work out కాకపోయినా అదే పద్ధతిలో ఆడతామని ఇంగ్లాండ్ నిర్ణయించుకుంది. టెస్టుల్లో ప్రతిసారి దూకుడు పనికిరాదని పలువురు మాజీలు సూచించినా ఇంగ్లాండ్ కోచ్ మెక్కలం మాత్రం వాటిని కొట్టిపారేశాడు.